వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ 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 రథచక్రాలు వస్తున్నాయి, నెత్తురు మండే శక్తులు నిండే సైనికులారా రారండి అంటూ ఆ తరాన్ని ఉద్ధరించిన మహాకవి శ్రీశ్రీ. ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎన్నడూ వదులుకోవద్దురా ఓరిమి. దేహముంది ప్రాణముంది నెత్తురుంది సత్తు ఉంది, ఇంతకంటే సైన్యముండునా అంటూ సినీ కవి సిరివెన్నెల సీతారామ శాస్త్రి మరో తరాన్ని చైతన్యపరిస్తే, ఈ తరం సినీ గీత రచయిత చంద్రబోస్ రాసిన ఈ పాట ఎంతో మంది కవులను భావుకులను మాత్రమే కాదు, తెలుగువారి ప్రతి హృదయాన్ని కదిలించిన ఆశాగీతం. అలాంటి ఈ పాటకు ఒక్క అవార్డు కూడా రాకపోవడం కడు శోచనీయం. అవార్డు రాకపోయినా ఈ పాట ఎంతో మంది జీవన గమనాన్ని మార్చింది అని చెప్పడంలో సంశయం లేదు. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతోంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్ధమందులో ఉంది అంటూ జీవిత పరమార్థాన్ని చెప్పే ఆ చైతన్య గీతాన్ని ఇప్పుడు విపంచి క్రియేషన్స్లో వర్ధమాన గాయని శ్రీమతి ఉష ఆలపిస్తున్నారు. విని ఆనందించండి, మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని పాటల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతోంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతోంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతోంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది.
దూరమెంత ఉందని దిగులు పడకు నేస్తమా, దరికి చేర్చు దారులు కూడా ఉన్నాయిగా. భారమెంత ఉందని బాధపడకు నేస్తమా, బాధ వెంట నవ్వుల పంట ఉంటుందిగా. సాగర మథనం మొదలవగానే విషమే ఇచ్చింది, విసుగే చెందక కృషి చేస్తేనే అమృతమిచ్చింది. అవరోధాల దీవుల్లో ఆనంద నిధి ఉన్నది, కష్టాల వారధి దాటిన వారికి సొంతమవుతుంది. తెలుసుకుంటే సత్యమిది, తలుచుకుంటే సాధ్యమిది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతోంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. చెమట నీరు చిందగా నుదుటి రాత మార్చుకో, మార్చలేనిదేదీ లేదని గుర్తుంచుకో. పిడికిలి బిగించగా చేతి గీత మార్చుకో, మారిపోని కథలే లేవని గమనించుకో. తోచినట్టుగా అందరి రాతను బ్రహ్మే రాస్తాడు, నచ్చినట్టుగా నీ తల రాతను నువ్వే రాయాలి. నీ ధైర్యాన్ని దర్శించే దైవాలే తలదించగా, నీ అడుగుల్లో గుడి కట్టి స్వర్గాలే తరించగా, నీ సంకల్పానికి ఆభితి సైతం చేతులెత్తాలి. అంతులేని చరితలకి ఆది నువ్వు కావాలి. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతోంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్ధమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది. ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది.